వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు గారా చంటిబాబు వైసీపీ ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యదర్శిగా నియమితులయ్యారు. ఈ మేరకు విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో మాజీ ఎంపీ వైసీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా భరత్ వైసీపీ ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన గారా చంటిబాబుకి దుస్సాలువా పుష్పగుచ్చంతో సత్కరించి అభినందనలు తెలిపారు. వైసీపీ పార్టీ బలోపేతానికి మరింతగా కృషి చేయాలని సూచించారు. తనపై నమ్మకం ఉంచి బాధ్యతలు అప్పగించిన వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్కు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. శక్తివంచన లేకుండా పార్టీ పురోగభివృద్ధికి పనిచేస్తానని తెలిపారు. దీనికి ముందు 49వ డివిజన్ ప్రజలు కూడా ఆయనను శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిట్టుమూరి రమేష్, శివకోటి రాజు, గొంతుమల్ల నాగరాజు, పప్పు రాజా, మోర్తకొండ యేసుబాబు, ఏనుగుపల్లి రాజు, గుడాల కృష్ణ, శాఖ అబ్బులు, గారా చిన్న, త్రిపురాల నూకరాజు, కాపవరపు ప్రకాష్, గారా చంద్రశేఖర్, తుమ్మల దావీదు, గారా యేసురత్నం తదితరులు పాల్గొన్నారు.